ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైన వందనాలు. అత్యవసర సమాచారాన్ని మీ అందరికీ ఇవ్వడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కనబడట్లేదు. ఆయన ఎక్కడైనా కనబడితే దయచేసి ఆయన్ని మణిపూర్ తీసుకుని రండి. మణిపూర్లో పరిస్థితి ఎలా ఉందో తెలుసా? ఒక క్రైస్తవ టీచర్ని, ఒక గిరిజన టీచర్ని మానభంగం చేసి ఆవిడ మోకాళ్ళ క్రింద బుల్లెట్లతో కాల్చి ముక్కలు ముక్కలుగా నరికి ఆవిడ ఉన్నటువంటి ఇంట్లోనే ఆవిడ తగలబెడితే తగలబడిపోతున్నటువంటి ఆవిడ శవాన్ని నీళ్లు పోసి ఆర్పుకుని గుండెలు పగిలేలాగా ఈ మిలిటెంట్ల చేతుల నుంచి, ఈ మతోన్మాదుల చేతుల నుంచి నా భార్యని కాపాడుకోలేకపోయాను అని పోలీసులతో చెప్పి ఏడుస్తున్నటువంటి ఆ భర్త వీడియో ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఈ సంఘటన జరిగిన తర్వాత మణిపూర్ రాష్ట్రంలో ఉండే అనేక మంది క్రైస్తవ ఆడబిడ్డల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతూ, చంపినటువంటి ఆడబిడ్డల్ని తగలబెడుతూ వెళ్ళిపోతున్నటువంటి సంఘటనలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి. దయచేసి ఒక్కసారి అక్కడ ఏం జరుగుతుందో మీరు చూడండి.
అనంతరం సజీవ దహనం చేశారు. దీంతో ఒక్కసారిగా అక్కడ ఆందోళన వాతావరణం, ఉద్రిక్త వాతావరణం నెలకొంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఈ కథనం మిమ్మల్ని కాస్త కలవరపరచచ్చు. అయితే మిమ్మల్ని కలవరపడి గురి చేయడం మా ఉద్దేశం కాదు, కానీ ఇటువంటి కథనాలు చూసినప్పుడు కాస్త కలవరపడి గురే అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి దీనికి సంబంధించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆర్టీవీ సూచించడం జరుగుతోంది. అత్యాచారం చేసిన తర్వాత టీచర్ ను చిత్రహింసలకు గురి చేశారు. మిలిటెంట్లు చిత్రహింసలకు గురి చేశారు ఆ మిలిటెంట్లు. ఆ తర్వాత ఆ ఇంట్లోనే ఆవిడ సజీవ దహనం చేశారు. విజువల్స్ మీరు చూస్తున్నారు. ఆ ఇంట్లో అదిగో ఆ విషయంలోని మణిపూర్లోని జిరిబామ్ జిల్లా గిరిజన గ్రామంలో ఈ ఘటన చోటు చేసుకుంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. అక్కడ ఆ ఘటన విధ్వంసం సృష్టించిన తర్వాత ఆ పూర్తిగా మిగిలిన ప్రాంతాల్లో కూడా అటువంటి విధ్వంసానికి పాల్పడ్డారు. ఒక చోట మొదలు పెట్టారు, అది దావానంగా మిగిలిన చోట్ల కూడా విస్తరించింది. దీంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇప్పటికే అక్కడ మైతీలకి కుకీలకి మధ్య ఎటువంటి
చూశారు కదా, మణిపూర్ రాష్ట్రంలో జిరిబామ్ జిల్లాలో జరిగింది ఈ సంఘటన. ఒక క్రిస్టియన్ టీచర్ ఇంట్లో ఒంటరిగా ఉన్నటువంటి ఆ టీచర్ని మానభంగం చేసి రెండు మోకాళ్ళ క్రింద తుపాకీలతో కాల్చి చిత్రహింసలు పెట్టి ప్రాణాలతో ఉండగానే ఆవిడ ముక్కలు ముక్కలుగా నరికి ఆవిడ శవాన్ని తగలబెట్టారు. దాదాపు ఆ జిరిబామ్ జిల్లాలో అనేక చోట్ల క్రైస్తవ కుటుంబాలను ఇదే రకంగా చంపి మానభంగం చేసి తగలబెడుతూ ఉన్నారు. భయంకరమైనటువంటి పరిస్థితి మణిపూర్ రాష్ట్రంలో ఉంది. కొన్ని నెలల క్రితం నేను మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళాను. ఆ మణిపూర్ రాష్ట్రంలో చూశాను నేను, కొన్ని వందల ప్రార్థనా మందిరాలు తగలబెట్టారు హిందుత్వవాదులు.
ఆడబిడ్డల్ని నడి రోడ్ల మీద నడిపించి మానభంగాలు చేసి వారి శరీరాలను అసభ్యంగా తాకి వారి ప్రాణాలు తీసినటువంటి సంఘటన మణిపూర్లోనే జరిగింది. 2 నెలల పసిబిడ్డ దగ్గర నుంచి 80 సంవత్సరాల వృద్ధురాల వరకు నిర్దాక్షిణ్యంగా అక్కడ జరుగుతున్నటువంటి హింసలో చనిపోయారు క్రైస్తవ స్త్రీలు. ఇది ఎక్కడ అన్యాయం అని చెప్పి మాట్లాడినటువంటి క్రైస్తవుల నాయకుడు డేవిడ్ ని తల నరికి గుమ్మానికి వేలాడి తీశారు. ఇక్కడ దాదాపు లెక్కలేనంత మంది క్రైస్తవ యువకులు యువతులు ప్రాణభయంతో ప్రాణాలను కాపాడుకోవడానికి మణిపూర్ రాష్ట్రాన్ని వదిలిపెట్టి వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ప్రార్థనా మందిరాల్లో ఎలా తగలబెట్టారో అనాథాశ్రమాల్లో అలాగే తగలబెట్టారు. అనాథాశ్రమాల లోపల ఉన్నటువంటి ఆడబిడ్డలను మానవంగా చేసి చంపి రోడ్ల పక్కన విసిరేశారు మణిపూర్ రాష్ట్రంలో. బైబిల్ కాలేజీలకి నిప్పు పెట్టారు, బైబిల్ కాలేజీలు తగలబెట్టారు మణిపూర్ రాష్ట్రంలో. క్రైస్తవుల ఇళ్ళన్నికి ఒక్క ఇంటిని కూడా విడిచిపెట్టకుండా నిప్పు పెట్టి తగలబెట్టారు మణిపూర్ రాష్ట్రంలో. మణిపూర్ రాష్ట్రం ప్రపంచంలో ఒక భయంకరమైన యుద్ధం జరిగిన తర్వాత మిగిలిపోయిన శవాల దిబ్బలాగా మారిపోయింది. దాదాపు ఈ ఘటనలు ప్రారంభమయ్యి సంవత్సరంన్నర గడుస్తూ ఉన్నా ఇప్పటి వరకు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక్కసారంటే ఒక్కసారి కూడా మణిపూర్ రాష్ట్రానికి వెళ్ళలేదు. ప్రపంచంలో ఉండే అన్ని దేశాలు తిరిగాడు, తీర్థయాత్రలకు వెళ్ళాడు, ఉక్రెయిన్కి రష్యాకి మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపడానికి వెళ్ళాడు. ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయిందని సముద్రం లోపలికి వెళ్ళి విగ్రహాలకు నమస్కారం పెట్టొచ్చాడు. అన్ని ద్వీపాలకు వెళ్ళాడు, విహారయాత్రలకు వెళ్ళాడు, రాజకీయ యాత్రలకు వెళ్ళాడు. భారతదేశంలో ఉండే కంటే ఎక్కువగా ప్రపంచ దేశాల్లోనే తిరిగాడు. నరేంద్ర మోడీ గారు చాలా గొప్ప నాయకుడు, ఆయన వస్తే ఈ దేశాల మధ్య జరుగుతున్న యుద్ధం ఆగుతుంది అని చెప్పి ప్రపంచ దేశాలు అనుకుంటున్నాయని మోడీ మీడియా ఒకటే ఊదర కొడతా ఉంది. అయితే ఇప్పుడు భారతదేశంలో మణిపూర్ రాష్ట్రంలో ఆడబిడ్డల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో చూడండి. స్త్రీని దేవతగా కొలిచే ఈ దేశంలో, భారతదేశంలో భరతమాత లాంటి స్త్రీలని నడి రోడ్డు మీద రకంగా నడపడమే కాకుండా ఇప్పుడు ఏకంగా ఒక విద్యావంతురాలు, ఒక స్కూల్ టీచర్ని ఆవిడింట్లోనే రేప్ చేసి దారుణంగా కాల్చి ఆ తల్లిని ముక్కలు ముక్కలుగా నరికి పెట్రోల్ బస్సు తగలబెట్టారు అని అంటే, ఇలాంటి సంఘటనలు అనేక మణిపూర్లో జరుగుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం చేతగానితనం కాదా ఇది? రాష్ట్ర ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ఏం చేస్తున్నాడు? గడ్డి మీగుతున్నారా మణిపూర్ రాష్ట్రంలో? మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి, మీకు కుదరకపోతే రాజీనామా చేస్తే దిగిపోండి, మా వల్ల కాదు, శాంతి భద్రతలు మేము కాపాడలేము, మాకు చేత కాదు, మాకంత దమ్ము లేదు, మాకంత మగతనం లేదు, మిమ్మల్ని మీరే కాపాడుకోమని చెప్పండి. దేశ ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర మోడీకి మణిపూర్ రాష్ట్రంలోనికి వెళ్లాలన్న ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా ఆలోచన రాలేదు. మణిపూర్ రాష్ట్రం భారతదేశంలో లేదా? మణిపూర్ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసకి ప్రభుత్వం బాధ్యత వహించదా? మణిపూర్ రాష్ట్రంలో చనిపోతున్నటువంటి ఆడవాళ్ల ప్రాణాలకి ప్రభుత్వం లెక్క చెప్పదా? పోగొట్టుకున్నటువంటి మానాలకి ప్రభుత్వానికి ఏ సంబంధం లేదా?
మణిపూర్ రాష్ట్రానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ తినడానికి తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నివాసం లేదు అని రెజ్లర్లు ప్రపంచ మీడియా ముందు ఏడ్చి నరేంద్ర మోడీని ఒక్కసారి మా రాష్ట్రానికి రమ్మంటే నరేంద్ర మోడీ మనసు కరగదా? దేశాన్ని కాపాడుతున్నటువంటి సైనికులు మా భార్యల్ని నడి రోడ్ల మీద నగ్నంగా ఊరేగిస్తున్నారు, నరేంద్ర మోడీ గారు దయచేసి ఒక్కసారి మణిపూర్ రమ్మని పిలిస్తే నరేంద్ర మోడీ గారి మనసు కరగలా? ఇవాళ ప్రపంచం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడేలాగా మనం మనుషుల మధ్యన బతుకుతున్నావా, జంతువుల మధ్యన బ్రతుకుతున్నావా అనే విధంగా ఒక ఆడబిడ్డలను చంపి మానభంగాలు చేసి శవాలను ముక్కలుగా నరికి వాళ్ళలోనే తగలబెడతా ఉంటే ఈ ప్రభుత్వాలు ఉంటే ఏంటి, వీటిని పాత్ర పెడితే ఏంటి? ఇంత భయంకరమైన పరిస్థితుల్లో ఇవాళ మణిపూర్ ఉందో దాన్ని పట్టించుకునేది ఇక్కడ ఒక్క రాజకీయ పార్టీ దాని గురించి మాట్లాడలేదండి. ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ దాని గురించి మాట్లాడరు. మీరు పార్లమెంట్ లో దాని గురించి ఎందుకు మాట్లాడరు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఎంతవరకు మణిపూర్ ఎందుకు పోవాలా? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఇంతవరకు మణిపూర్ రాష్ట్రానికి ఎందుకు సందర్శనకు వెళ్ళాలా? నువ్వు ప్రధానమంత్రిగా ఉంటే ఎంత, లేకపోతే ఎంత, రాజీనామా చేసి ఇంటికి పోను. సరైనటువంటి సామర్థ్యం కలిగి దమ్మున్న నాయకుడు వస్తాడు దేశానికి. ఉత్తర భారతదేశాన్ని శ్మశానపు గడ్డలాగా మార్చి దక్షిణ భారతదేశాన్ని కూడా మతం పేరుతో వేరు చేసే పనిలో ఉన్నారు ఇవాళ. క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు, హిందువులు అందరికీ మధ్యన మతం పేరుతో చిచ్చు పెట్టి మతోన్మాదం అనే విషయాన్ని ఎక్కించి ఒకరినొకరు చంపుకొని చచ్చేలాగా చేస్తా ఉన్నారు ఇవాళ. బాధ్యత లేదా? దయచేసి క్రైస్తవ సహోదరులు, ముస్లిం సహోదరులు అందరూ కూడా మణిపూర్ రాష్ట్రం గురించి ప్రార్థన చేయండి. భయంకరమైనటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి. భారతదేశంలో మిగిలినటువంటి రాష్ట్రాలకు కూడా ఈ విధమైనటువంటి గొడవలు విస్తరించకుండా మనం అందరం కూడా ఎక్కడికెక్కడ సంయమనం పాటిద్దాం. ఈ నెల 17వ తేదీన నల్గొండలో క్లాక్ టవర్ సెంటర్ లో తెలుగు బాప్టిస్ట్ చర్చ్ లో క్రైస్తవ, ముస్లిం, దళిత కుర్రాళ్ల ఆత్మీయ సమ్మేళనం జరుగుతూ ఉంది. ఆ రోజు చంపబడినటువంటి ఈ స్త్రీలందరికీ, మతోన్మాదుల చేతుల్లో ప్రాణాలు మానాలు పోగొట్టుకుని తగలబడిపోయినటువంటి ఈ స్త్రీలందరికీ నివాళి కార్యక్రమాన్ని అర్పిద్దాం. దయచేసి తప్పనిసరిగా ప్రజాస్వామ్యవాదులు మీరందరూ కూడా అక్కడ కదలరండి. భారతదేశంలో స్త్రీల ప్రాణాలకి మానాలకి విలువ లేకుండా పోయినటువంటి పరిస్థితులు మారాలని చెప్పి ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. నల్గొండలో జరగబోతున్నటువంటి సభ చలో నల్గొండ కార్యక్రమానికి మీ వంతుగా మాకు ఆర్థిక సహకారాన్ని అందించండి. తప్పనిసరిగా మీరు కూడా అక్కడికి కదలి రండి. రేపు తెలంగాణ, ఆంధ్ర కూడా మరొక మణిపూర్గా మారకుండా మన వంతుగా కదిలి ముందుకు వెళదాం. ఇంట్లో కూర్చొని ఒక కామెంట్ పెట్టినంత మాత్రాన పరిస్థితి మారదు. తప్పనిసరిగా మనం పనిలోనికి దిగాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, మన కుటుంబాన్ని కాపాడుకోవాలి. అందుకు క్రిస్టియన్, ముస్లిం, దళిత డిఫెన్స్ ఫోర్స్ కి మీ అందరి సహకారం కావాలి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అందరి అభిప్రాయాలు తెలియజేయండి. మీ అందరికీ వందనాలు.